Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనంని క్లెయిమ్ చేద్దాం. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును. Praise God. నీతిమంతుడు అంటే ఏసైలో విశ్వాసం ఉన్నవాళ్ళు నీతిమంతులండి. ఏసైలో నిజాయితీగా జీవిస్తున్నారా? అయితే మీరు ఎన్నిసార్లు పడిపోయినా తిరిగి లేపుతారు ఏసయ్య. మరి హెజ్కే గారు మీకు తెలుసు కదా, Second Kings twenty eighth chapter fifth verse. What and beautiful amazing verses ఇందులో ఉంటాయంటే, ఏసయ్య తన కన్నీరు విడవడం చూస్తారు, తనని బాగు చేస్తారు, తనకు ఆయుష్ని పొడిగిస్తారు. తర్వాత మూడో దినమున మరి హెజ్కే గారు దేవుని మందిరంలోకి వెళ్తారు. అలాగా మీ జీవితంలో దేవుడు ఎన్నోసార్లు పడిపోయినప్పుడు తిరిగి లేపుతారు కదా. ఎన్నోసార్లు మీరు కృంగి ఉన్నప్పుడు దేవుని వాగ్దానాలతో మీకు బలాన్ని ఇస్తున్నారు కదా. ఎన్నోసార్లు మీ జీవితంలో ఏసయ్య ఉపకారాలు చేశారు కదా. మరి వాటిని అన్నిటిని జ్ఞాపకం చేసుకుని ఏసయ్య ఆలయంలోకి వెళ్ళి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా అండి? ఎందుకంటే ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరవకూడదండి. మీ ప్రాణంతో ఈ యొక్క వాగ్దానం చెప్పుకొని ఉండాలి. ఎందుకంటే మరి ఆ రోజు హెజ్కే గారి జీవితంలో దేవుడు ఆ చనిపోతారన్న వ్యక్తిని దేవుడు ఆయుష్ పొడిగించారు కదా. మూడో దినమున మరి హెజ్కే గారు మరి దేవుని మందిరంలోకి వెళ్ళారు. ఎందుకు? ప్రైజ్ చేయడానికి. ఈరోజు మీరు కూడా ఎన్నోసార్లు మీరు పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిలబెట్టారు. అది బిజినెస్ అవనివ్వండి, డిప్రెషన్ అవనివ్వండి, ఏ విధాలుగా చూసుకున్నా మీ మీ సమస్యలో మీరే ఒకసారి ఆలోచించండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన కూర్చుని ఆలోచించండి. ఎన్నోసార్లు పడిపోయిన సిచ్యువేషన్లో దేవుడు నిలబెట్టలేదా? దేవుడు లేపలేదా? ధైర్యాన్ని ఇవ్వలేదా? ఆయన వాగ్దానంతో మాట్లాడలేదా? ధైర్యపరచలేదా? బలపరచలేదా? ఎన్నోసార్లు బలపరిచారండి. అవన్నీ మీరు జ్ఞాపకం చేసుకుని దేవుడి పనుల్లో ముందుకు వెళ్ళండి. ఆయన ఆలయంలో సంపూర్ణ సంతోషం ఉందండి. సో ఆయన ఆలయంలో అడుగుపెట్టి ఆయన చేసిన మేలుల్ని సాక్ష్యం రూపంలో ఏసైకి సాక్షిగా మీరు నిలబడండి. ఇతరులకి మీ సాక్ష్యమే ఒక మంచి రక్షణ ద్వారాన్ని తెరవజేయడానికి ఉపయోగం అవుతుందండి. సో దేవుడు చేసిన ఉపకారాలు, అలాగే దేవుడు ఎన్నిసార్లు మీరు పడిపోయిన స్థితిలో ఉన్నారో లేపారో, నిలబెట్టారో, బలపరిచారో మరి సాక్ష్యం రూపంలో అందరితో మీ యొక్క ఆలయంలో తెలియపరచండి. మీ యొక్క రక్షణ జీవితం ద్వారా ఎంతోమంది రక్షణ దారిలోకి నడిపించవచ్చు. సో మీ టెస్టిమోనీస్ అనేక మంది వినొచ్చు కదా మీరు ఆలయంలో చెప్తున్నప్పుడు. ఏ దేవుడు వీళ్ళకి ఇంతలా చేశారంటే వీళ్ళు ఎంత దేవునితో కనెక్ట్ అయి ఉంటారు అని వాళ్ళు కూడా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు కదండి. సో టెస్టిమోనీస్ మీరు షేర్ చేసుకోండి. మీ యొక్క జీవితంలో దేవుడు ఎన్ని కార్యాలు చేశారో వాటిని అన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. ఎన్నిసార్లు సాతాను మిమ్మల్ని పడేసినా దేవుడు నిలబెడతారు, బలపరుస్తారు. Amen. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.